బాబు చెప్పింది కరెక్టే, ఒక సీటు ఖాళీ ఉంది అన్నాడు, కానీ ఇక్కడ ఖాళీ లేదు. ఎందుకంటే రెండు సీట్లకు మనోడు సరిపోయాడు. స్తోత్రం, హల్లెలూయా, స్తుతి, మహిమ.
ఒక లావుగా ఉన్న వ్యక్తి యొక్క ఆకారాన్ని బట్టి అపహాస్యం చేస్తూ ఉంటే మీరు కూడా అతనితో కలిసి ఏ విధంగా దేవునికి స్తోత్రం అని అంటున్నారు? మీరు మీ బుర్రల్ని వాడట్లేదు. ఎందుకు చెప్తున్నారంటే ఆయన చెప్పాడు కాబట్టి మేము చెప్తున్నాం అంటారు, అంతే. ఇలా చేయడం మూర్ఖత్వం. దేవుడు ఎంత మాత్రమే ఇష్టపడ్డు. కొంచెం ఆలోచించండి, కొంచెం ఆలోచించండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ క్రిస్టియన్స్ ఈ విధంగా ఉన్నారండి. అయ్యగారు ఏం చెప్తే అది వాక్యంతో సంబంధం ఉందా లేదో చూడరండి, గుడ్డిగా వెంబడిస్తుంటారు. ఒక లావు ఉన్న వ్యక్తి యొక్క ఆకారాన్ని బట్టి ఆయన అపహాస్యం చేస్తుంటే దేవుని స్తోత్రం అని మీరు ఏ విధంగా చెప్తున్నారు? ఏ విధంగా చెప్తున్నారు అంటే మీరు బుర్రలు వాడరా? బుర్రలు వాడరా?
మీ చేతులు ఉన్న కానుకను ప్రతి ఒక్కరి చేతులతో పట్టు, మీ చేయి పైకెత్తి పట్టుకోండి.
ఇక్కడ డబ్బులు ఎందుకు ఎత్తి పట్టుకోవాలండి? అదొక ఆజ్ఞలా వీళ్ళు పాటిస్తుంటారు. బైబిల్లో అలాంటి ఆజ్ఞ ఏమైనా ఉందా? సమాజంగా కూడుకుందంటే ఒక అర్థం ఉంది, ఎందుకంటే బైబిల్లో ఆజ్ఞ ఉంది కాబట్టి. ఇలా డబ్బులు ఎత్తి పట్టుకోమని ఎక్కడుందండి? ఐదు రొట్టెలు రెండు చేపలు వేసి ఎత్తి పట్టుకుని ఆశించాలంటారు. అది ఆహారము, అది ఒక ఆజ్ఞ ఇవ్వలేదు. అపోస్తలుల ప్రవక్త ఎవరు ఆ విధంగా చేయలేదు. మీ దగ్గర డబ్బులు ఎత్తి పట్టుకుని ఎవరు చెప్పలేదు, వాటిని ఆశిస్తుంది దేవుడు ఏం చెప్పలేదు ఆ విధంగా. కానీ ఇతను తెలివిగా మీరందరూ డబ్బులు ఇచ్చే విధంగా ఇలా ఎమోషనల్ మ్యానిపులేట్ చేస్తుంటే ఆయన చెయ్యి ఎత్తనగా మీరు ఎందుకు ఎత్తున్నారండి? మీ బుర్రలు మీరు మీ బుర్రలు వాడట్లేదు. ఉద్యోగం నిశ్చయించిన ప్రకారం ఇమ్మని ఇమ్మని ఉంది కదా, కానీ దశభాగం ఇస్తాను వాళ్ళు చేతులు ఎత్తంటే చేతులు ఎత్తుతారు. Thank you sister, thank you అంటుంటాడు. ఆయన చేతులు ఎత్తాను అనేటప్పుడల్లా నాకు నాతో పాటు నా దగ్గరకు వచ్చి వాళ్ళు చేతులు ఎత్తానంటే ఎత్తినట్టు కనబడుతుంది. ప్రతిసారి చేతులు ఎత్తిన అంటుంటాడు. కొన్నిసార్లు తెలియక ప్రతిసారి డబ్బులు ఎడితే బాగోదనేసి ఈ శుక్రవారం వస్తాను వాళ్ళు చేతులు ఎత్తండి, ఆదివారం వస్తాను వాళ్ళు చేతులు ఎత్తండి అంటుంటారు. ఎందుకు చేతులు ఎత్తడం ఎందుకు అంటే ఆయన ఆయన బైబిల్ కంటే హ్యూమన్ సైకాలజీ ఎక్కువ చదివాడు. అంటే ప్రతి ఒక్కరు డబ్బులు ఇస్తారు, చేతులు ఎత్తానంటే పక్కన వాళ్ళ కోసమైనా కానీ డబ్బులు ఇస్తారు. ఇలాంటి గిల్టీ ఫీలింగ్స్ పెట్టి ఆయన మిమ్మల్ని దోచుకుంటున్నాడు. బైబిల్ ఆజ్ఞ ఉందా డబ్బులు ఇట్లా ఎత్తి పట్టుకుని ఆశిస్తానని? లేదు. కానీ ఆయన మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. మీరు కూడా బుర్రలు వాడట్లేదు, మీరు కూడా బుర్రలు వాడట్లేదు. దయచేసి బుర్రలు వాడండి, దేవుడు ఇచ్చిన బుర్రలు వాడండి.